Hi hello welcome to our channel. So game changer movie release Christmas మంత్లో అని చెప్పి క్లియర్గా తెలుస్తుంది. సో ఎప్పుడైతే అప్డేట్స్ ఇస్తామని మొదలు పెట్టామో అప్పటి నుంచి thaman గారు చాలా యాక్టివ్గా, అంటే మూవీ టీం మొత్తానికి సంబంధించి ఆయన ఒక్కరే అప్డేట్ కంటిన్యూ ఇస్తున్నారు. సో వాళ్ళందరి తరపున కూడా లాస్ట్ వీక్ నుంచి కూడా కంటిన్యూ అప్డేట్స్ ఏదో ఒకటి వస్తుంది. సో ఇప్పుడు థర్డ్ సాంగ్ రిలీజ్లో ఉంది అండ్ దాంతోపాటు టీజర్ కూడా రిలీజ్ చేయబోతున్నామని ఆల్రెడీ అప్డేట్స్లో చెప్పారు. బట్ ఈ రోజు కొత్తగా టీజర్ గురించి ఇంకొక అప్డేట్ కూడా రిలీజ్ చేశారు అండ్ సాంగ్ గురించి కూడా కలిపి. సో అప్డేట్ ఏంటి, ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటి, ఎలాంటి బజ్ అది క్రియేట్ చేయబోతున్నారని చెప్పి తెలుసుకుందాం.
సో thaman అప్డేట్ ఇచ్చారు, చాలా బాధగా ఉంది. సో thaman అన్న ఇచ్చిన అప్డేట్ ఏంటంటే, సపోజ్ దసరాకి టీజర్ రాలేదు అని డిసప్పాయింట్ అవ్వకండి గైస్. నేను ఈ ట్వీట్ స్క్రీన్ షాట్ వేస్తాను. సో సపోజ్ దసరాకి టీజర్ రాలేదు అని డిసప్పాయింట్ అవ్వకండి guys. Team is on full working, finalizing C G V F X shots, finalizing of the film and dubbing. B G M score started already and we're getting lyrical videos works done for all the song which is gonna be release released every month. ప్రతి సాంగ్కి ఒక లిరికల్ వీడియో ఉంటుంది కదా, సో ఆ లిరికల్ వీడియో తాలూకు వర్క్ ఫైనలైజ్ చేయడంలో బిజీగా ఉన్నారట. సో దానికి సంబంధించినటువంటి అంటే బీజిఎం స్కోర్ కూడా ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు thaman గారు, ఎప్పుడో పెట్టారు మనకి అది. సో టీజర్ నిజంగా చాలా హోప్స్ ఉన్నాయి. thaman అన్న ఎంత పని చేసామన్నా నిజంగా చాలా అంటే గుండె కాసేపు ఆగిపోయినట్టు అనిపిస్తుంది. టీజర్ గురించి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం. సో టీజర్ కావాలని చెప్పేసి ఫ్యాన్స్ అందరూ అసలు ram charan డైలాగులు విని మూడు సంవత్సరాలు అవుతుందన్న, ఇలా చేస్తాం అనుకోలేదు నిజంగా. చాలా డిసప్పాయింట్లో ఉన్నాం. సాంగ్స్ వస్తాయి కానీ టీజర్ మాత్రం కావాలని చెప్పేసి ఫ్యాన్స్ అందరూ కమెంట్ చేస్తున్నారు. సో మొత్తానికి టీజర్ రాలేదు అని డిసప్పాయింట్ అవ్వకండి గైస్ అని చెప్పేసి అని అన్నావు. వస్తుంది రాదని కూడా కన్ఫర్మేషన్ ఇవ్వలేదు. సో ఆ కన్ఫ్యూజన్ మోడ్లోనే పెట్టేసావు నువ్వు. కనీసం రాదు అని చెప్పేసి అంటే ఆనందం, వస్తుంది అని చెప్పేసి అంటే ఆనందం, ఏది చెప్పకుండా కన్ఫ్యూజన్ స్టేట్లో అయితే పెట్టేశారు మీరు. కానీ ఈ మంత్ ఎండింగ్కి మాత్రం సాంగ్ వస్తుంది అని చెప్పేసి ఇంకా కాస్త రాశారు, అది కూడా చదువుతాం. This month October thirty eighth song is on time.
Yeah
ఏదైతే మూడవ సాంగ్ వస్తుంది థర్డ్ సింగిల్ అని చెప్పి అన్నారో అది ఆన్ టైం వస్తుంది, అది ఓకే.
third single
కాకపోతే మాకు ఇది సరిపోదు, మాకు టీజర్ కావాలి.
year
ram charan గారి డైలాగులు వినాలి, ram charan గారి స్క్రీన్ ప్రజెన్స్, ఆ డైలాగులు, అసలు shankar గారి టేకింగ్లో ram charan గారు ఎలా చూపించారు, ఆ మూడు గెటప్లు మూడు వేరియేషన్లు మూడు సంవత్సరాలు అయిపోతుంది ఆయన స్క్రీన్ మీద చూసి. సో అదైతే డిసప్పాయింట్మెంట్. సాంగ్ అయితే వస్తుంది కానీ ఈ మాట చెప్పి గుండెలో బద్దలు కొట్టేశాడు తమరన్న, చాలా బాధగా ఉంది. ఇంకోటి ఏంటంటే game changer on December twenty eighth or Christmas two thousand twenty four. అంటే క్రిస్మస్ అంటే ఇప్పుడు ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ వస్తుందా?
twenty five.
Twenty five. So twenty five కానీ లేకపోతే డిసెంబర్ ట్వంటీ ఎయిత్ కానీ సినిమా ఫిక్స్ అని చెప్పేసి తమనన్న ట్వీట్ కూడా వేసేసాడు. సో అంతా ఓకే కానీ టీజర్ మాత్రం వస్తుందా రాదా అని చెప్పి కన్ఫ్యూజన్లో పెట్టాడు. రాలేదు అని డిసప్పాయింట్ అవ్వకండి అని చెప్పేసి అన్నాడు అంటే ఖచ్చితంగా రానట్టే ఇంకా. సో అది తమనన్న చేసినటువంటి ట్వీట్.